పాన్ ఇండియా సినిమాలకు శ్రీకారం చుట్టిన సినిమా బాహుబలి. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో రెండు వేల పదిహేనులో బాహుబలి మొదటి భాగం రిలీజ్ అయింది. ఆ సినిమా అద్భుత విజయం తర్వాత రెండు వేల పదిహేడులో రెండో భాగం రిలీజ్ అయింది. ఆ సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర పదిహేడు వందల కోట్లకు పైగా వసూళ్లు తీసుకొచ్చి రికార్డు క్రియేట్ చేసింది. బాహుబలి రిలీజ్ అయి పదేళ్లు పూర్తయిన సందర్భంగా ఈ సినిమాని బాహుబలి the epic పేరుతో రిలీజ్ చేశారు మేకర్స్. బాహుబలి రెండు భాగాలు రాజమౌళి పర్యవేక్షణలో రీ ఎడిట్ చేసి బాహుబలి the epic పేరుతో ఒకే సినిమాగా రీ రిలీజ్ చేశారు. అక్టోబర్ ముప్పై ఒకటిన థియేటర్లో రిలీజ్ అయింది ఈ సినిమా. ప్రభాస్, రానా దగ్గుబాటి, అనుష్క శెట్టి, తమన్నా భాటియా, సత్యరాజ్, రమ్యకృష్ణ, నాజర్ లాంటి భారీ తారాగణం నటించింది ఈ సినిమాలో. ఇప్పుడు బాక్సాఫీస్ దగ్గర సంచలనాలు క్రియేట్ చేస్తోంది. రీ ఎడిట్ చేసిన వెర్షన్లో కొన్ని కొత్త సీన్లు చేర్చడంతో అభిమానుల నుంచి మంచి స్పందన వస్తోంది. బాహుబలి the epic సినిమాని మరోసారి థియేటర్లో చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయంటూ ప్రేక్షకులు కూడా తెలియజేస్తున్నారు. ఈ సినిమా తమన్నా అభిమానులను మాత్రం నిరాశపరుస్తోంది. ఎందుకంటే ఆమె నటించిన చాలా సీన్లు తీసేశారు. ఒక రకంగా తమన్నాది సినిమాలో గెస్ట్ రోల్గా మారిపోయింది. కొన్ని పాటల సీన్లను కూడా ఎడిట్ చేశారు. మూడు గంటల నలభై ఐదు నిమిషాల నిడివి ఉన్న స్క్రీన్ ప్లే చాలా వేగంగా ఉందంటున్నారు ఫ్యాన్స్. ఈ సినిమా తొలి రోజు సూపర్ పాజిటివ్ టాక్తో ఇరవై మూడు కోట్ల వసూలు తీసుకొచ్చింది. రెండో రోజు పదిహేను కోట్ల రూపాయలు, మూడో రోజు పది కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. నాలుగో రోజు ఎనిమిది కోట్ల రూపాయలు, ఐదో రోజు ఏడున్నర కోట్ల మేర కలెక్షన్స్ వస్తే పదో రోజుకి ఈ సినిమా నాలుగు కోట్ల మేర కలెక్షన్స్ తీసుకువచ్చింది. పదకొండో రోజు మూడున్నర కోట్లు, పన్నెండో రోజు రెండున్నర కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. రీ రిలీజ్ సినిమాకి ఈ స్థాయిలో వసూళ్లు రావడం ఇదే మొదటిసారి. ఇదే జోరుతో వంద కోట్ల క్లబ్లోకి చేరే అవకాశం ఉందంటున్నారు. మరో రెండు వారాల పాటు థియేటర్లో ఈ సినిమా హంగామా ఉంటుందంటున్నారు. బాహుబలి సిరీస్లో ప్రభాస్, అనుష్క శెట్టి, రానా, తమన్నా భాటియా లీడ్ రోల్స్ చేశారు. ఆర్కా మీడియా వర్క్స్ బ్యానర్పై శోభు యార్లగడ్డ, ప్రసాద్ దేవినేని నిర్మించారు. దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు సమర్పకుడిగా చేశారు. రమ్యకృష్ణ, నాజర్, సత్యరాజ్, సుబ్బరాజ్, అడివిశేషు, రోహిణి, అలాగే తనికెళ్ల భరణి, ప్రభాకర్ ముఖ్య పాత్రలు చేశారు. సినిమాలో కన్నడ సూపర్ స్టార్ కిచ్చా సుదీప్, దర్శకుడు రాజమౌళి గెస్ట్ పాత్రలో కనిపించారు. ఇక నోరా ఫతేహి ఐటమ్ సాంగ్లో మెరిశారు. కీరవాణి మ్యూజిక్ డైరెక్షన్ చేశారు. సెంధిల్ కుమార్ సినిమాటోగ్రఫీ, కోటగిరి వెంకటేశ్వరరావు ఎడిటింగ్ బాధ్యతలు చేశారు. రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ కథను అందించారు. ఓవర్సీస్ పదిహేడు శాతం, రెండు తెలుగు రాష్ట్రాలు ఇరవై ఒక్క శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది పదమూడో రోజుకి.